సహజ విద్య చందమామ కథ. శివశర్మ అనే పండితుడు నడుపుతున్న గురుకులంలో ముగ్గురు యువకులు ఒకే రోజున వచ్చి చేరారు. కొంతకాలం గడిచాక శివశర్మ వాళ్లతో, మీ ప్రాథమిక విద్యాభ్యాసం ఈనాటితో పూర్తయింది. ఇక నుంచి మీకు ప్రత్యేక విద్య దేనినైనా ప్రారంభించాలనుకుంటున్నాను. మీకు ఏ ఏ విద్యల్లో ఆసక్తి ఉన్నదో చెప్పండి అన్నాడు. ముందుగా సునందుడనేవాడు, నాకు రాజస్థానంలో ఉన్నతోద్యోగం చెయ్యాలని ఉన్నది అన్నాడు సాలోచనగా. రెండోవాడు భూపతి, నేను వైద్యశాస్త్రం చదివి గొప్ప వైద్యుని కావాలన్నది మా పెద్దల కోరిక అన్నాడు ఎంతో ఉత్సాహంగా. మూడోవాడు మాధవుడు, నాకు ప్రత్యేకంగా ఫలాని విద్య కావాలన్న ఆలోచన లేదు అంటూ గురువుగారి ఇష్టానికే వదిలివేశాడు. అన్ని రకాల పాఠాలను గమనిస్తూ ఉండి ఎందులోనైనా ఆసక్తి కలిగితే చెప్పు అని శివశర్మ మాధవుడితో అని ఆ రోజునే సునందుడికి గణితము, అర్థశాస్త్రము, భూపతికి వైద్యశాస్త్రము ప్రారంభించాడు. కొన్ని నెలలు గడిచాయి. ఒకనాడు శివశర్మ భార్యతో మాట్లాడుతూ యథాలాపంగా, ఆ మధ్య గురుకులంలో చేరిన ముగ్గురు కుర్రవాళ్లల్లో సునందుడు చురుగ్గాను, భూపతి ఎంతో శ్రమపడుతూ తమ విద్యలను నేర్చుకోగలుగుతున్నారు. మాధవుడి విషయమే అంతుపట్టడం లేదు. వాడు గురుకులంలోనే కనిపించకుండా ఎక్కడో తిరుగుతున్నట్లు వింటున్నాను అన్నాడు విచారంగా. ఇంతలో ఆయన ప్రధాన శిష్యుడు అక్కడికి వచ్చి, గురువుగారు, మాధవుని గురించి తెలుసుకున్నాము. వాడు దాపులనున్న అడవిలో ఎప్పుడూ పశువుల కాపర్లతో కాలక్షేపం చేస్తున్నాడు. రేపు మీరే వచ్చి స్వయంగా చూడండి అని చెప్పాడు. మర్నాడు శివశర్మ మాధవుణ్ణి వెతుకుతూ అడవిలోకి బయలుదేరాడు. కొంత దూరం వెళ్ళాక ఒకవైపు నుంచి వేణుగానం వినబడి అటుకేసిపోయి ఒక అద్భుత దృశ్యం చూశాడు. ఒక చెట్టు కింద మాధవుడు కూర్చుని అతి మధురంగా వేణువు వాయిస్తున్నాడు. వాడి చుట్టూ పశువుల కాపరి కుర్రవాళ్లు నిశ్చలంగా కూర్చుని ఉన్నారు. శివశర్మ మాధవుడి వేణుగానానికి ముగ్ధుడైపోయాడు. పాట పూర్తయ్యాక ఆయన వాడి దగ్గరకు వెళ్ళి, నీవింత అద్భుతంగా వేణువు వాయించగలవని నాకు తెలీదు, ఏనాడూ చెప్పావు కాదేం అని ఎంతో వాత్సల్యంగా వాడి భుజం తడుతూ అడిగాడు. మాధవుడు గురువుకు నమస్కరించి, క్షమించండి, నేను ఈ మధ్యనే ఈ కాపరి కుర్రవాళ్ళ దగ్గర నేర్చుకున్నాను. నేను నేర్చిన ఈ విద్య ఏపాటిది అన్నాడు. శివశర్మ వాణ్ణి ప్రోత్సహిస్తూ, నీది సహజ పాండిత్యం, దీన్ని బాగా అభివృద్ధి చేసుకో అని ఆశీర్వదించాడు. విద్యాభ్యాసం పూర్తయ్యాక సునందుడు రాజస్థానంలో పెద్ద ఉద్యోగంలో చేరాడు. భూపతి రాజధానిలోనే పెద్ద వైద్యశాల నిర్మించాడు. మాధవుడు మాత్రం వేణుగానం చేస్తూ ఎన్నో దేశాలు తిరిగి మంచి పేరు తెచ్చుకున్నాడు. కొన్నేళ్ల తర్వాత శివశర్మ పని మీద రాజధానికి వెళ్ళి శిష్యులను చూడాలనిపించి ముందుగా భూపతి దగ్గరకు వెళ్ళాడు. కుశల ప్రశ్నలు అయ్యాక వాడు బోసిగా ఉన్న వైద్యశాలను గురువుకు చూపుతూ, గురువుగారు, ఈ వైద్యశాస్త్ర రహస్యాలు ఎన్నో శ్రమల కోర్చినా నాకు అంతు చిక్కటం లేదు. నేను కష్టపడి నేర్చుకున్న విద్య వల్ల నాకేమీ లాభించలేదు, చూశారా అన్నాడు.
శివశర్మ వాడిని ఓదార్చి వెంట పెట్టుకుని సునందుడి దగ్గరకు వెళ్ళాడు. సునందుడు వారికి తన భవనంలో గొప్పగా ఆతిథ్యమిచ్చాడు. వాడు మంచి హోదాలో సంపదలతో తులతూగుతున్నా శివశర్మకు వాడి మాటల్లో ప్రవర్తనలో ఏదో వెలితి కనిపించింది. మాటల సందర్భంలో సునందుడు, గురువుగారు, రేపు రాజసభలో మాధవుడి వేణుగాన కచేరీ ఉన్నది అన్నాడు. మర్నాడు ముగ్గురు రాజసభకు వెళ్లారు. మాధవుడు పరిసరాలను మరిచి వేణుగానంలో లీనమై అద్భుతంగా వాయించాడు. సభికులంతా తన్మయత్వంతో విని పాట ముగియగానే పెద్దగా హర్షధ్వానాలు చేశారు. రాజు స్వయంగా సింహాసనం దిగివచ్చి, ఆహా, ఎలాంటి అపూర్వగానం విన్నాను! రాగాలు కొత్తగా జీవం తొణికిసలాడుతూ ఉన్నాయి. మీరు తప్పక మా ఆస్థాన వేణుగాన విద్వాంసుడిగా ఉండాలి అంటూ మాధవుడికి పెద్ద పళ్ళెం నిండా బంగారు నాణాలు బహుకరించాడు. మాధవుడు వినయంగా రాజుకు నమస్కరించి, దేశాల వెంట తిరిగే నాకు పదవి ఎందుకు మహారాజా? మీ కళాహృదయం గొప్పది. మీరు ఆజ్ఞాపించిన వెంటనే ఎక్కడున్నా మీ సమక్షానికి రాగలను అని తనకు రాజు బహుకరించిన ధనాన్ని అన్నదాన సత్రానికి విరాళంగా ఇచ్చివేశాడు. ఆ రాత్రి శిష్యులు ముగ్గురు గురువు సమక్షంలో కూర్చుని ఉండగా సునందుడు, గురువుగారు, నేను అనుకున్నవన్నీ సాధించాను. అయినా జీవితంలో తృప్తి అన్నది లేదు. ఎందుచేత అని అడిగాడు. దానికి శివశర్మ, నువ్వు విద్యను చురుకుగా నేర్చుకోగలిగినా మొదటి నుంచి హోదాపైననే దృష్టి నిలపడం వల్ల జ్ఞానం వల్ల కలిగే తృప్తి నీకు లభించకుండా పోయింది అన్నాడు. తర్వాత ఆయన భూపతి వైపు చూసి, నువ్వు ధన సంపాదనే ధ్యేయంగా పెట్టుకుని నీ ప్రవృత్తికి సరిపోని వైద్యవృత్తిని ఎన్నుకుని నష్టపోయావు. ఈ విధముగా మీ ఇద్దరూ ఎండమావుల వెంట పరిగెత్తారు. ధనం, కీర్తి, హోదాలాంటివి ఆశిస్తే అవి లభించినా లభించకపోయినా కూడా తృప్తి ఉండదు అని ఒక క్షణం ఆగి, మాధవుడు మీలా కాక అధికారము ధన సంపాదనలకు ఏమాత్రం పనికిరాదని ముందే తెలిసి కూడా తనకు సహజంగా నచ్చిన వేణుగానాన్నే పట్టుదలగా నేర్చుకున్నాడు. ఆ కారణం వల్ల అతని సహజ విద్య తృప్తిని, ఆనందాన్ని జీవితకాలమంతా ఇవ్వగలదు అని చెప్పాడు. తాము హోదా, ధనకాంక్షలకు దాసులై తమ సహజ ప్రవృత్తికి తగిన విద్యను విస్మరించి జీవితంలో ఆనందాన్ని, తృప్తిని పోగొట్టుకున్నామని సునందుడు, భూపతి గ్రహించారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.